Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం జూలై నెల 15వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము 58వ అధ్యాయము 10వ వచనంలో ఇలా వ్రాయబడింది. చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. అవును, దేవునిపై నిజమైన ప్రేమ, ఇతరులు క్షేమము పట్ల యథార్థమైన మనస్సు ఎవరు కలిగి ఉంటారో అలాంటి వారి జీవితంలోనికి రావటానికి దేవుడు సంపూర్ణ ఆసక్తి కలిగి ఉంటారు. అలాంటి ప్రేమకు ప్రతిఫలముగా దేవుని వెలుగు, సంపూర్ణమైన రక్షణానంద, స్వస్థత, దేవుని కాపుదల ఆయన సన్నిధి ద్వారా మనం పొందుకుంటాము. అలాగే చీకటి నుండి, హింస నుండి తప్పింపబడతాము. దేవుని వెలుగును పొందుకుంటాము. అటువంటి వెలుగు మనం పొందుకోవాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రిని దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.